తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూసే నిరుద్యోగ యువతకి ఇది సువర్ణ అవకాశం. రాష్ట్రంలోని వివిధ కోర్సుల్లో ప్రభుత్వం 591 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసింది. 10th, inter, degree చదివిన వారందరికీ ఇందులో ఉద్యోగాలు ఉన్నాయి. స్టెనోగ్రాఫర్, జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. ఈ పోస్టులను అబ్సార్ప్షన్ ప్రాతిపదికన భర్తీ చేస్తారు. ఈ నోటిఫికేషన్లో 64 స్టెనోగ్రాఫర్ పోస్టులు ఉన్నాయి. దీనికి గ్రాడ్యుయేషన్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే English type writing, short hand knowledge ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. రాత పరీక్ష ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆన్లైన్ టెస్టుకు 50 మార్కులు, స్కిల్ టెస్టుకు 30 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. అలాగే 173 జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు యూజీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. రాత పరీక్ష ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కంప్యూటర్ ఆధారిత టెస్టుకు 80 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు జూనియర్ అసిస్టెంట్ పరీక్ష ఉంటుంది. అలాగే 104 టైపిస్టు పోస్టులకు యూజీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. టైపిస్టు పోస్టులను రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ పోస్టులకు ఆన్లైన్ టెస్టుకు 50 మార్కులు, స్కిల్ టెస్టుకు 30 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. ఇక 39 ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకు యూజీ ఉత్తీర్ణత ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులను రాతపరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. కంప్యూటర్ ఆధారిత టెస్టుకు 80 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. అలాగే 42 ఎగ్జామినర్ పోస్టులకు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఎగ్జామినర్ పోస్టులను రాతపరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. కంప్యూటర్ ఆధారిత టెస్టుకు 80 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. ఇక 72 కాపిస్టు పోస్టులకు ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఈ పోస్టులను రాతపరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. కంప్యూటర్ ఆధారిత టెస్టుకు 80 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. అలాగే 63 ప్రాసెస్ సర్వర్ పోస్టులకు 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏళ్ల మధ్య ఉండాలి. ఈ పోస్టులకు రాతపరీక్ష ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కంప్యూటర్ ఆధారిత టెస్టుకు 80 మార్కులు, ఇంటర్వ్యూకు 20 మార్కుల చొప్పున మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ 4, 2022గా తెలిపారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్ tshc.gov.in.